Praise lord. ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రియులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి అంత్యకాల దినములలో అనేకమైన దుర్బోధలు మనం వింటూ ఉన్నాం. సంఘాన్ని పాడు చేసేవి, క్రైస్తవ జీవితాన్ని నాశనం చేసేటువంటి అనేకమైన దుర్బోధలు మనము మన చెవులారా వింటూ వస్తూ ఉన్నాం. మేము వాటి గురించి మీ మధ్యలోకి తీసుకొచ్చి సంఘాన్ని అప్రమత్తపరిచి క్రైస్తవులుగాను క్రైస్తవ సంఘముగాను మనం ఏ విధంగా నడుచుకున్న వాళ్ళనో తెలియచేయాలనేదే మా ఆశ. చిన్న వాక్యాన్ని చదువుకొని మనము ముందున్నటువంటి విషయాల్లోకి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుకొని మన ముందున్న విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారి గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములోకి అబద్ధ ప్రవక్తలు తోడేళ్ల వలె గొర్రె చర్మం కప్పుకొని ప్రవేశిస్తారు అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. నిజమే, గొర్రె చర్మం కప్పుకొని వచ్చినటువంటి అబద్ధ ప్రవక్తలు తోడేళ్ళు అనేకం సంఘంలోనికి వచ్చాయి. అయితే వాటిని మనం ఏ విధంగా గుర్తించాలి? వారి బోధలను మనం ఏ విధంగా గుర్తించాలి? దానికి ఏదైనా మార్గం ఉందా అని ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయం మనకి చాలా చక్కగా అర్థం చేసుకునేందుకు బైబిల్లో రాయబడింది. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై రెండు వచనాలు మనం చదివితే చక్కని మాటలు మన కొరకు అక్కడ రాయబడటం జరిగింది. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై రెండు వచనాలు. కాబట్టి తమ జతవాని యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలను ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవా వాక్కు. స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు దేవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవా వాక్కు. మాయా స్వప్నమును ప్రకటించి వాటిని చెప్పుదురు. అబద్ధముల చేతను మాయా ప్రగల్భ ప్రగల్భల చేతను నా ప్రజలను దారి తొలగించే వారికి నేను విరోధినై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి లేఖనాలు ఈ విధంగా చక్కని అర్థాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. వీరు అబద్ధ ప్రవక్తలు అని మనం ఏ విధంగా గుర్తు పట్టాలి అంటే, తమ జతవాని యొద్ద నుండి మాటలు దొంగిలించడం ద్వారా. అంటే వీరెవరికో కలిగినటువంటి దర్శనములైతేనో ప్రత్యక్షతలైతేనో వీరు నావిగా చెప్పుకుంటారు, ఇవి నాకు కలిగినవిగా చెప్పుకునే వారిని బట్టి మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్తగా మనం ఆలోచించేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా.
ఎవరికైనా దర్శనములు, కలలు వస్తే లేదా ప్రత్యక్షతలు ఇవ్వబడితే మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఈ ప్రత్యక్షత, ఈ బోధ ఇతని కంటే ముందుగా వేరెవ్వరు బోధించి ఉండకూడదు. ఎందుకంటే మనం సర్వసాధారణంగా చూడండి, మనం ఏదైనా వాక్యం చెప్పేటప్పుడు ఒక విషయాన్ని మనం ఆలోచన చేసుకుంటాం. పలానా చోట పలానా వ్యక్తి ఈ విధంగా మాట్లాడాడు, అదిగో అది నేను ఈ విధంగా మీకు చెప్తున్నానని మన ప్రసంగంలో మనం వాడతాం. అయితే అబద్ధ ప్రవక్తలు అనబడేవారు ఏం చేస్తారంటే, వేరొకరి మాటలను దొంగలించి ఇవి నావి, నాకు కలిగిన ప్రత్యక్షత అని చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తారు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధ ప్రవక్తలు కూడాను ఆశ్చర్యక్రియలు చేయొచ్చు, స్వస్థతలు జరిగించవచ్చు. వాటిని బట్టి వారు నిజమైన ప్రవక్తలు అని మనము ఎంచేందుకు అవకాశం లేదు. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ మాట ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలి. ఎన్నుకొనబడిన వారిని సైతం మోసగించేటువంటి ఆశ్చర్యక్రియలు అంత్యకాల దినాల్లో అబద్ధ ప్రవక్తల ద్వారా జరిగిస్తాడు అపవాది. కాబట్టి ఆశ్చర్య క్రియలను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి మనము ఒకరు నిజమైన ప్రవక్త అని ఎంచటం ఎంత కష్టమో, అదేవిధంగా ఒకరి మాటలను దొంగలించి తనవిగా చెప్పుకునేవాడు కూడా అబద్ధ ప్రవక్త అని మనము గుర్తించాలి. తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకో విషయం ఏంటంటే, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు అని చెప్పుకుంటూ వచ్చే వారిలో కూడా అబద్ధ ప్రవక్తలు ఉంటారు. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, thus saith the Lord, thus saith the Lord అనే మాటతో వచ్చేటువంటి వారిలో కూడాను అబద్ధ బోధకులు ఉంటారు. మనము ఒకసారి ఆలోచన చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి పదహారు వచనాల్లో అక్కడ ఒక భక్తుడు వస్తాడు, ఒక ప్రవక్త, ఒక వ్యక్తి వస్తాడు. ఇదిగో నాకు దేవుడు ఈ విధంగా ప్రవచనం నా ద్వారా సెలవిస్తా ఉన్నాడు, యెహోవా ఈ విధంగా సెలవిస్తున్నాడని. అయితే అతను చెప్పినది అబద్ధ ప్రవచనమని తన మరణము ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇంత మాత్రమే కాదు, మొదటి రాజులు ఇరవై రెండవ అధ్యాయంలో కూడా ఒక వ్యక్తిని చూడొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని చెప్పుకుంటూ వచ్చేవారిలో కూడాను అబద్ధ బోధకులు ఉంటారు, జాగ్రత్త అని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పటికీ దేవుని పేరట ఎందరో అబద్ధ బోధకులు వస్తారని లేఖనాలు సెలవిచ్చాయి. ఇప్పటికీ ఎంతోమంది అబద్ధ బోధకులు వచ్చారు. వారిలో ఎన్నో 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 రకాలైనటువంటి అబద్ధ బోధకులు సంఘాన్ని ఎప్పటికీ కూడా నాశనం చేస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఇతరులు చెప్పే మాటలు నిజమైనవో కాదో కూడా గ్రహించకుండా వాటిని సంఘంలో ప్రకటించేవారు కూడా ఉన్నారు. వీరు కూడా ఆ కోవ కిందకి వస్తారు. నేనేం ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాలకు విరుద్ధంగా ఎవరు మాట్లాడినా వారు అబద్ధ బోధకుల కిందే వస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి జాగ్రత్త పడవలసిన అవసరం సంఘానికి ఉంది. అబద్ధ బోధకులు మీలో నుండ్రి.
ఎవరిలోంచి వస్తున్నారండి అబద్ధ బోధకులు? మనలోంచే వస్తున్నారు. దేన్ని పట్టుకొని వస్తున్నారు? బైబిల్ పట్టుకొని వస్తున్నారు. ఎవరిని మోసం చేస్తున్నారు? క్రైస్తవ సంఘాన్నే మోసం చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరిలో ఈనాటి సంఘంలో అబద్ధ బోధలతో నాశనము చేస్తున్నటువంటి అబద్ధ బోధకులు చాలామంది ఉన్నారు. వారిలో బ్రహ్మమైట్లు, యెహోవా సాక్షులు, పరలోకపు తల్లి, ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్మోనిజం, ఇటువంటి దుర్బోధలు ఇంకా ఎన్నో ఉన్నాయి. సెవెంత్ డే అడ్వాంటిస్టులు, క్రీస్తు విరోధి ఆత్మ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పుకుంటూ పోతే రాబోయే రాబోయే రోజుల్లో అనేకమైన దుర్బోధలు పుట్టుకు పుట్టుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి సంఘము పట్ల మనం జాగ్రత్త పడాలి, అబద్ధ బోధకులను గురించి జాగ్రత్త పడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరందరి కొరకు రాబోయే దినాలలో ఒక్కొక్క సంఘ ఒక్కొక్క దుర్బోధ గురించి వివరంగా మనము నేర్చుకోవటానికి వాక్యాన్ని చదువుకుందాం, వాక్యాన్ని నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధ బోధకులు వచ్చేది గొర్రె చర్మము కప్పుకునే సంఘములో ఒక వ్యక్తిగానే వస్తారు, సంఘములో వస్తారు, సంఘములోకి వచ్చి సంఘాన్నే మోసగించి సంఘాన్ని నాశనానికి నడిపి లాక్కెళ్ళిపోతూ ఉంటారు, ఈడ్చుకెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త వహించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అబద్ధ బోధకులు బట్టి మనం జాగ్రత్త వహించాలి. వారు యెహోవా నామమున వస్తారు, దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు అని చెప్పుకుంటూ వస్తారు. ఇతరుల మాటలు ఏవైతే ఉన్నాయో వారివి వా ఆ మాటలను తమవిగా దొంగిలించి చెప్పుకొని వస్తారు. అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ వస్తారు. ఇన్ని చేసి వచ్చి వారు సాక్ష్యము లేని వారిగాను, అబద్ధ సాక్ష్యములు పలుకువారిగాను సంఘాన్ని నాశనానికి లాక్కుని వెళ్తారు. ప్రియమైన బిడ్డలారా, చివరికి ఒక మాట మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు. అంతేకాదు, ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పుమని తనకు ఆజ్ఞాపించిన మాటను నా నామమున చెప్పును, ఇతరుల దేవతల నామమున చెప్పును, ఆ ప్రవక్తయును చావవలెను. మరియు ఏదో మా ఏదో ఒక మాట యెహోవా చెప్పినది కాదని మేము ఎట్లా తెలుసుకున్నాం మీరు అనుకున్న ఎడల, ఆ ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, ఎన్నడును నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు, ఆ ప్రవక్త అహంకారము చేతనే దాన్ని చెప్పిన కనుక దానికి భయపడవద్దు. దేవుడే స్వయంగా చెప్తూ ఉన్నాడు ఇశ్రాయేలుతో, నా నామమున ఈ విధంగా వస్తారు, చెప్తారు, అవి జరగని ఎడల అది దానికి మీరు భయపడొద్దు, ఎందుకంటే వారికి నేను ఆజ్ఞ ఇవ్వలేదు, వారు తమ సొంత మాయా ప్రగల్భాలు పలుకుతూ వచ్చారు సంఘాన్ని నాశనం చేయటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి విషయాలు ఎన్నో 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 ఉన్నాయి.
సంఘాన్ని మోసగించే దుర్బోధకులు మన మధ్యలో ఉన్నారు. వారిని బట్టి జాగ్రత్త పడదాం. దేవుడు ప్రకటించమన్న సత్యసువార్తను మనం ప్రకటిస్తూ క్రీస్తు కొరకు మనము బ్రతుకుదాం. క్రీస్తులో సంఘాన్ని అభివృద్ధి పరచుదాం. దేవుడి మాట మన వినికిడిలో దీవించునుగాక.